హాయ్ అండి, welcome back to Artastic Housewife. So Ugadi వచ్చేస్తుంది కదండి. సో ugadi కోసమని నేను మీకు ఒక ఈజీ వేలో బొబ్బట్లు ఎలా చేయాలో చూపిస్తున్నాను. సో బొబ్బట్లు అంటే తెలంగాణలో polelu అంటారు. సో పిండి ఉడకబెట్టడం, రుబ్బడం ఇదంతా ప్రాసెస్ ఏం లేకుండా నేను ఈజీగా అయిపోయే ప్రాసెస్ మీకు ఇప్పుడు చూపిస్తానండి. అండ్ అసలు polelu చేయడం భయపడే వాళ్ళు కూడా నేను చూపించిన విధంలో చేస్తే ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా. సో ఫస్ట్ మనం recipe లోకి వెళ్ళిపోదామండి. సో ఫస్ట్ పిండి కోసం అండి నేను గోధుమ పిండి తీసుకుంటున్నాను ఒక కప్పు. సో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్న తర్వాత కొంచెం నెయ్యి అండి, ఒక స్పూను ఇలా తీసుకొని ఫస్ట్ పిండి అంతా బాగా కలిపేయండి. అండ్ నేను మళ్ళీ చెప్తున్నాను, గోధుమ పిండి అండి, ఇది మైదా పిండి కాదు. సో మైదా పిండి అవాయిడ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళ కోసం నేను గోధుమ పిండితో చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు నేను మీకు గోధుమ పిండితో కూడా చాలా స్మూత్గా వస్తాయండి. అందరూ ఏమనుకుంటారంటే గోధుమ పిండితో చేస్తే మనకి ఆ పైన పొర చినిగిపోతుంది, సరిగ్గా రాదు bakshalu polelu అనుకుంటారు. మైదా పిండి అయితే ఈజీగా సాగుతుంది కాబట్టి నీట్గా వస్తుంది అని అనుకుంటారు. బట్ అలా ఏముండదండి. నేను చూపించిన ప్రొసీజర్లో మీరు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. సో గోధుమ పిండితో కూడా మనకి ఇలా మంచిగా సాగేలాగా మనకి పిండి మనం ఫిల్లింగ్ పెట్టినప్పుడు సాగుతున్నట్టుగానే వచ్చేలా నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. సో ఫస్ట్ పిండి, నెయ్యి అండ్ నీళ్ళు, తగినన్ని నీళ్ళు పోసి ఇలా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. సో చపాతీ పిండిలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం నెయ్యి వేసానండి. నెయ్యి కానీ నూనె కానీ మీ ఇష్టము. వేసి ఇలా బాగా కలపండి. ఇది ఎంత ఎక్కువసేపు కలిపితే మీకు పిండి అంత స్మూత్గా వస్తుందన్నమాట. సో దేనికోసం నేను ఒక 10 మినిట్స్ అండి ఇలా కలుపుతూనే ఉన్నాను బాగా. సో ఇలా కలిపిన తర్వాత నేను మళ్ళీ ఇంకొంచెం నెయ్యి కానీ నూనె కానీ ఇలా పైన వేయండి. సో దీంట్లో నెయ్యి నూనె మనం ఆల్మోస్ట్ చాలా యూస్ చేసాం కాబట్టి పిండి కూడా స్మూత్గా ఉంటుందండి. సో ఇలా కలిపేసిన తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయండి. సో ఇంతలోపు నేను ఒక బాండీలో కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నాను. సో మీకు ఎక్కువ నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి యాడ్ చేయండి. సో ఈ నెయ్యిలో నేను ఒక 2 స్పూన్స్ బొంబాయి రవ్వ వేస్తున్నానండి. సో బొంబాయి రవ్వ వేసిన తర్వాత ఇలా లైట్గా ఫ్రై చేయండి. చేసిన తర్వాత వెంటనే ఇందాక మనం ఒక కప్పు పిండి తీసుకున్నాం కదండి, ఇక్కడ కూడా ఒక కప్పు శనగపిండి అండి ఇది. అంటే మనం ఇప్పుడు పప్పు ఉడకబెట్టే ప్రాసెస్ లేదు కాబట్టి నేను డైరెక్ట్గా శనగపిండి వేస్తున్నాను. వేసి ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నానండి. నెయ్యి యాడ్ చేయండి, నూనె చేయకండి. నూనె చేస్తే ఏంటంటే అదొక రకమైన స్మెల్ వస్తుంది మనకి ఫిల్లింగ్స్లో. సో నెయ్యి యాడ్ చేసి ఇలా బాగా ఫ్రై చేయండి. ఒక 10 to 15 minutes సిమ్లో పెట్టి ఫ్రై చేయండి. సో ఏంటంటే మనకి మంచి స్మెల్ వస్తుందన్నమాట ఇది ఫ్రై అయినప్పుడు. సో ఇలా మనం ఒక 10 to 15 minutes బాగా ఫ్రై చేస్తే మనకి మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ మనకు అర్థమవుతుందండి. సో అప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇంకొక గిన్నెలో నేను 1 కప్పు శనగపిండికి 1 కప్పు బెల్లం తురుము యాడ్ చేస్తున్నాను.
1 కప్పు బెల్లంకి ఒక కప్పు పైన ఇంకొక పావు కప్పు అండి వాటర్ యాడ్ చేస్తున్నాను. అంటే 1.25 కప్పు వాటరు. సో ఇది యాడ్ చేసి ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ఇదంతా బాగా కరగాలండి. మనకి పాకం ఏం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ మనకు బెల్లం కరిగి కొంచెం ఇలా నురుగులాగా జిగురులాగా రావాలి అంతే. సో ఇలా వచ్చిన తర్వాత ఇది మనకి పాకం కూడా ఏం అవసరం లేదు కాబట్టి ఈజీ ప్రాసెస్ అండి. జస్ట్ ఒక 2 మినిట్స్లో మనకి బెల్లం కరిగిపోతుంది, స్టవ్ మీద హై ఫ్లేమ్లో పెడతాం కాబట్టి. సో ఇలా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఇంకా ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్రై చేసిన పిండి ఉంది కదా, సో ఆ పిండిలో ఇలా ఒక జాలి పెట్టుకోండి, టీ స్ట్రైనర్ కానీ మీ దగ్గర ఇంకేదైనా ఉంటే అది పెట్టుకొని ఈ బెల్లం కరిగిచ్చాం కదా మనము, అదంతా ఇందులో కలపాలన్నమాట. సో ఫస్ట్ నేను ఒక హాఫ్ క్వాంటిటీ యాడ్ చేశానండి బెల్లము. సో ఈ బెల్లం వాటర్ ఇందులో యాడ్ చేసిన తర్వాత ఈ పిండి అంతా ఒకసారి బాగా కలపండి. సో ఇలా పిండి బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇంకా మిగిలిన హాఫ్ ఉంది కదండి బెల్లము, సో ఆ బెల్లం సగం క్వాంటిటీ ఆఫ్ బెల్లం వాటర్ కూడా ఇప్పుడు ఇందులో యాడ్ చేయాలి. స్లోగా ఎందుకు యాడ్ చేస్తున్నానంటే ఒకటేసారి యాడ్ చేస్తే మనకి ఈ పిండి ఉండలుగా ఫామ్ అయిపోతుంది అనమాట. సో అందుకే కొన్ని కొన్ని యాడ్ చేస్తూ కలుపుతున్నాను. సో ఇప్పుడు మిగిలిన బెల్లం వాటర్ కూడా యాడ్ చేసేస్తున్నానండి. సో ఇప్పుడు ఇదంతా ఇందులో వేసేసిన తర్వాత ఇప్పుడు సిమ్లో పెట్టేసి ఇదంతా బాగా కలపండి. సో ఏంటంటే మనకి మంచిగా purnam ఎలా వస్తుందో మామూలుగా మనము పప్పు ఉడకబెట్టి చేసినప్పుడు ఇది కూడా అలాగే వస్తుందండి. మంచిగా మనకి దగ్గరకు వచ్చి స్మూత్గా అయిపోతుంది అనమాట ఈ మిక్చర్ అంతా. సో ఈ స్మూత్గా అయ్యేంత వరకు ఇలా సిమ్లో పెట్టి కలుపుతూ ఉండండి, మీకు మంచిగా గట్టిగా అయిపోతుంది మిక్చర్ కూడా. అండ్ హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి, సిమ్లోనే పెట్టి చేయండి. సో స్పూన్తో మీకు కష్టం అనుకునే వాళ్ళు ఇలా ఆలు మ్యాషర్ ఉంటుంది కదా, దాంతో అయినా ఇలా కలపొచ్చు మీరు. సో పిండి మంచిగా స్మూత్గా వచ్చేస్తుంది అనమాట ఇలా అయితే. సో స్పూన్తో ఈజీ అనుకునే వాళ్ళు స్పూన్తోనే చేసుకోవచ్చండి, ఇది అవాయిడ్ చేయొచ్చు. సో స్పూన్తో నేను చేయలేను అనుకునే వాళ్ళు ఇలా ఆలు మ్యాషర్ ఉంటుంది, దాంతో చేసుకోండి. సో సిమ్లోనే పెట్టి ఇదంతా కలుపుతూనే ఉండాలండి ఇలా కంటిన్యూస్గా. సో మనకి ఇలా ముద్దలాగా అయిపోతుంది, చూసారు కదా. సో ఇలా మనకి ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయి ముద్దలాగా అయిపోతున్నప్పుడు అప్పుడు కొంచెం నెయ్యి యాడ్ చేసేసి మళ్ళీ ఒకసారి కలిపేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మనం పిండి ఉడకబెట్టాల్సిన అవసరం లేకుండానే, మిక్సీ వేయాల్సిన అవసరం లేకుండానే ఒక 10 మినిట్స్ అండి, అంతే. 10 మినిట్స్లో మనకి ఈ ప్రాసెస్ కూడా అయిపోయింది. ఇప్పుడు చూడండి చల్లగా అయిపోయిన తర్వాత మనం ఇలా మంచిగా లడ్డూలాగా కట్టేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు చల్లగా అయిపోయింది కాబట్టి మనకు కూడా చేసుకోవడం ఈజీగా ఉంటుందండి. సో ఇప్పుడు నేను మీకు ఉండలు చేసి చూపిస్తున్నాను.
చూసారు కదా ఎంత స్మూత్గా వచ్చేసిందో. సో నేను ఉండలన్నీ చేసేసానండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక 16 are 17 వచ్చాయండి. సో ఇవి ఉండలన్నీ ఫస్ట్ ఇలా రెడీ చేసి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇందాక మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేయండి. మళ్ళీ ఇలా బాగా కలపడం వల్ల ఏంటంటే ఇందాక మనకి ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ మనకి పిండి నానింది కాబట్టి ఇప్పుడు పిండి స్మూత్ అయిపోతుంది. సో ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పెట్టుకోండి పిండిని కూడా. సో ఇలా ఈక్వల్ క్వాంటిటీలో, అంటే మీకు ఆ ఉండలు purnam ఉండలు ఏ సైజులో ఉందో సో ఇది కూడా అదే సేమ్ సైజులో పెట్టుకోండి. సో నెక్స్ట్ ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకోండి. మనకి ఆల్రెడీ పప్పులకి ఉప్పులకి ఇదే కవర్స్ వస్తాయి కదా, సో అందులో కానీ లేదంటే ఆయిల్ ప్యాకెట్స్లో కానీ ఎందులో అయినా చేసుకోవచ్చండి. సో ఫస్ట్ నేను కొంచెం పిండి ముద్ద తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత దాంట్లో ఇలా purnam ఉండ పెట్టేసి ఇప్పుడు దీన్ని ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కవర్ చేయండి. అంటే మనం రెగ్యులర్గా ఎలా polelu చేసుకుంటామో సో అదే ప్రొసీజర్. ఇలా పిండి అంతా దగ్గర కడిగిన తర్వాత మనకు పైన ఎక్స్ట్రా వచ్చిన పిండిని తీసేయండి. తీసేసిన తర్వాత ఇలా రౌండ్గా అనేస్తే ఏంటంటే మనకి ఈజీగా మొత్తం కవర్ అయిపోతుంది అనమాట. సో ఇది మైదా పిండి కాదు, గోధుమ పిండి కాబట్టి మనకి హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. మనకి మైదా ఎక్కువ యూజ్ చేయకుండా కొంచెం అవాయిడ్ చేస్తే బెటర్ కాబట్టి నేను అది అవాయిడ్ చేయడం కోసమని నేను ఇలా గోధుమ పిండితో చేస్తున్నాను. సో చూడండి, మీకు ఇక్కడ స్ప్రెడ్ చేయడం కూడా మనకి ఈజీగానే ఉంటుంది, ఎక్కడ చినిగిపోవడం కానీ ఏది ఉండదు. మిడిల్ మిడిల్లో కొంచెం నూనె కానీ నెయ్యి కానీ అద్దుకోండి, చెయ్యికి అద్దుకొని చేయండి. సో అలా కాదు అనుకునే వాళ్ళు ఇలా రోలర్ తీసుకొని దాంతో అయినా చేయొచ్చు. మనం చపాతీ కర్ర యూస్ చేస్తాం కదా, సో దాంతో అయినా చేయొచ్చు. కొంచెం స్లోగా అంటూ చేయండి, అంటే మరీ చపాతీ నొక్కినంత గట్టిగా నొక్కద్దు, విరిగిపోతుందన్నమాట. సో కొంచెం తక్కువ ప్రెషర్ పెట్టి ఇలా రోల్ చేయండి, మీకు మంచిగా సన్నగా వచ్చేస్తాయండి polelu. సో మీరు తీసుకున్న బాల్ సైజుని బట్టి చపాతీ సైజు కూడా వస్తుందన్నమాట. పెద్ద బాల్ తీసుకుంటే, I mean పెద్ద ఉండలు పూర్ణంవి కానీ పిండివి కానీ పెద్ద సైజ్ తీసుకుంటే పెద్దది వస్తుంది మీకు పోల, లేదు అంటే చిన్న సైజులో వస్తాయండి polelu. సో ఇప్పుడు మెల్లిగా ఇలా కవర్ నుంచి సపరేట్ చేసి ప్యాన్ మీద ఇలా కొంచెం ప్యాన్కి కూడా ఫస్ట్ కొంచెం నెయ్యి రాయండి. నెయ్యి రాసిన తర్వాత ఇలా పోలే వేసేసి ఇంకా టూ సైడ్స్ మంచిగా నెయ్యితో కాల్చుకోండి. సో మీకోసం నేను ఇంకొకటి కూడా చూపిస్తున్నాను polelu. సో ఫస్ట్ నెయ్యి రాయాలండి కవర్కి. నెయ్యి రాసిన తర్వాతనే పిండిని స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేసిన తర్వాత అప్పుడు purnam అందులో పెట్టేసి ఇలా కవర్ చేసేసి అండ్ పైన వచ్చిన ఎక్స్ట్రా పిండిని తీసేయండి. తీసేసిన తర్వాత ఒక్కసారి ఇలా చేయితో బాల్ లాగా ప్రెస్ చేసుకొని నెక్స్ట్ ఇంకా మీరు కవర్ పైన పెట్టి ప్రెస్ చేయండి. మీరు చేయితో ప్రెస్ చేయలేను అనుకుంటే మన చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో అయినా చేసేసుకోవచ్చు. సో ఇలా హెల్తీగా చేసుకుంటే ఏంటి అంటే మనకి మైదా పిండి అవాయిడ్ చేస్తున్నాము అండ్ ఇక్కడ చక్కెర కూడా అవాయిడ్ చేస్తున్నామండి.
సో చక్కెర బదులు బెల్లం యూస్ చేస్తున్నాము కాబట్టి ఇది కంప్లీట్గా హెల్తీ food అనుకోండి. మైదా లేదు అండ్ చక్కెర కూడా లేదు. సో హెల్తీగా గోధుమ పిండి ప్లస్ బెల్లమే ఉంది కాబట్టి హ్యాపీగా తినొచ్చండి. సో ఈ ugadi కి నేను చూపించినట్టుగా మీరు ఈ polelu చేసుకుంటారని అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియోస్ నచ్చుతున్నాయో లేదో నాకు తెలియదండి, కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి మీకు నచ్చుతున్నట్టయితే. బట్ ఇది కాల్చుకునేటప్పుడు మాత్రం నెయ్యితోనే కాల్చుకోండి 2 సైడ్స్, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. సో నా వీడియోస్ అన్నీ మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. సో polelu చేయడం భయపడే వాళ్ళు కూడా నేను చూపించిన ఈ ప్రొసీజర్లో చేయండి, ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఎక్కడా మీకు చినిగిపోతుంది లేదా purnam బయటకు వచ్చేస్తుంది అన్న టెన్షన్ ఏమి ఉండదండి ఇందులో. మైదా పిండితో అయితేనే మంచిగా వస్తుంది అని చాలామంది అనుకుంటారు, బట్ నేను ఒక మంచి recipe చూపించాను అనుకుంటున్నాను. అండ్ మీకు ఈ ఎండాకాలంలో చేయాల్సిన వడియాల రెసిపీస్ కూడా చాలా రెసిపీసే నేను చేసి పెట్టానండి ఆల్రెడీ నా ఛానల్లో. సో బియ్యం పిండి వడియాలు కానీ, రవ్వ వడియాలు కానీ, ఇలా చాలా వెరైటీస్ నేను మీకు చేసి చూపించాను. ఈజీగా 5-10 మినిట్స్లో మీరు చేసుకోగలిగిన వడియాల రెసిపీస్ కూడా నా దాంట్లో ఉన్నాయి. And at the same way రాగి పిండితో చేసిన రెసిపీస్ కూడా ఉన్నాయండి. సో తప్పకుండా అన్నీ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇప్పుడు చూడండి ఎంత స్మూత్గా వచ్చాయో. నేను జస్ట్ 2 ఫింగర్స్తో తీస్తున్నానండి చపాతీని, బట్ ఎంత బాగా వచ్చింది చూడండి. ఫిల్లింగ్ కానీ ఎంత స్మూత్గా ఉన్నాయో మీరు కూడా చూడొచ్చు. చూసారు కదా ఎంత స్మూత్గా ఉన్నాయో. అండ్ టేస్ట్లో కొంచెం డిఫరెన్స్ ఉంటుందండి, ఎందుకంటే మనం ఉడకపెట్టి చేయలేదు కాబట్టి కొంచెం డిఫరెన్స్ ఉంటుందండి. బట్ హెల్తీ కాబట్టి బాగుందండి recipe అయితే. సో మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys, see in the next video.